పవిత్ర జీవన దీప్తి రంజాన్ స్ఫూర్తి. ప్రారంభమైన పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలు. హుజూరాబాద్ నియోజకవర్గ ఈద్గా కబ్రిస్తాన్ అధ్యక్షులు మహమ్మద్ మోహిద్దీన్ హుస్సేన్ ప్రత్యేక ఇంటర్వ్యూ. హుజూరాబాద్ నియోజకవర్గం నివాస్ న్యూస్. 1400 ఏళ్ల కిందట భయంకర రుగ్మతలతో జనం విలవిలలాడారు. ముదిరిన రోగాలకు తోడు హింస, దౌర్జన్యం, అన్యాయం, అక్రమాలు, మత్తు పానీయాలు, అశ్లీలం, అసభ్యత హెచ్చరిల్లాయి. అలాంటి పరిస్థితుల్లో రంజాన్ మాసంలోని ఓ శుభరాత్రి వేళ అకస్మాత్తుగా ఆశాకిరణం మెరిసింది. పాపాంధకారాన్ని పారద్రోలే పవిత్ర ఖురాన్ భూజనులకు అందింది. మానవాళి జీవనాన్ని సత్కరించి మానవత్వాన్ని పరిమళింపజేసింది. ఆధ్యాత్మిక, నైతిక, ఆర్థిక, సామాజిక రుగ్మతల్ని నిర్మూలించి నీతి న్యాయస్థాపనకు, సమత సౌభ్రత్వంతో సమసమాజ స్థాపనకు ఖురాన్ తోడ్పడిందని ముస్లిం మత పెద్దలు చెప్పారు. ఇస్లాం ధర్మంలో ఇమాన్, నమాజ్, రోజా, జకాత్, హజ్ యాత్ర ముఖ్యమైనవి. వీటిపై శిక్షణ ఇవ్వటానికి రంజాన్ మాసం సరియైన సమయం. ఓ విధంగా చెప్పాలంటే ఈ నెలంతా ముస్లింలకు శిక్షణ కాలం వంటిది. ఖురాన్ గ్రంథం ప్రబోధించే సమానత్వం, సౌభ్రత్వాలను ముస్లింలు పాటిస్తారు. సమాజ్లో పఠించే ఖురాన్ సూక్తులు దైవ ఆదేశాలకు అనుగుణమై జీవితం గడిపేందుకు ఎలాగైతే ఉపకరిస్తాయో రంజాన్ ఉపవాసాలు సైతం మనిషిలో మనో నిగ్రహం, సహనం, స్థైర్యం, దైవవిధి, దాతృత్వం పెంపొందిస్తాయి. అందుకే నెలంతా ఉపవాసాలు పాటించాలని, విస్తృతంగా దాన ధర్మాలు చేయాలని, తరావీ నమాజ్ పాటించాలని సృష్టికర్త ముస్లింలను ఆదేశించినట్లు పవిత్ర గ్రంథం ఖురాన్ పేర్కొంది. ఉపవాసం అనగా రోజా. ఉపవాసం అంటే సంయమనం, దురుద్దేశాల నుంచి, దుష్ట వాంఛల నుంచి కాపాడుతుంది. మహమ్మద్ ప్రవక్త నిర్దేశానుసారం ముస్లింలు రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష పాటిస్తారు. ఉత్తమ మానవత్వాన్ని పెంచే ఈ ఉపవాసం ప్రేమ, దయారూపాల్లో బహిర్గతమవుతోంది. సాటి మనిషి వృధా భరిత జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలో బోధిస్తుంది. మానవుణ్ణి పరిణితి కలిగిన వ్యక్తిగా మారుస్తుంది. మానవుణ్ణి పరిణితి కలిగిన వ్యక్తిగా మారుస్తుంది. పరుల సుఖ సంతోషాల కోసం జీవించేలా చేస్తుంది. ఉపవాసం ఆధ్యాత్మికమైన ప్రాణవాయువు. రంజాన్ మాసంలో అన్ని రోజులు నిరాహార దీక్షలో ఉండి తమ ధోరణి వల్ల ఏర్పడిన సమస్యల్ని, జరిగిన పాపకృత్యాన్ని తలుచుకుని పశ్చాత్తాపంలో మన్నించమని అల్లాని ఎవరు వేడుకుంటారో వారి లక్ష్యం నెరవేరినట్లైనని ఇస్లాం ప్రకటించింది. ఈ ఉపవాసాన్ని అరబిక్ భాషలో సౌమ్ అంటారు. సౌమ్ అంటే ఏదైనా ఒక వస్తువుకు దూరంగా ఉండటమని అర్థం. ఉషోదయం నుంచి సూర్యాస్తమయం దాకా తినటం, త్రాగటం వంటి వాటికి కాక మనోవాంఛలకు, దురలవాట్లకు దూరంగా ఉంటారు కనుక సౌమ్ స్తారకమై వెలిసింది. రోజా ఉండేవారు ఉషః కాలానికి ముందే మేల్కోవలసి ఉంటుంది. తెల్లవారుజామున 4-5 గంటల మధ్య అన్నపానీయాలు సేవనం పూర్తి చేస్తారు. దీన్ని సహేరీ అంటారు. ఇక సూర్యాస్తమయం కాగానే ఉపవాస దీక్ష విరమణ చేస్తారు. దీన్ని ఇఫ్తార్ అంటారు. ఉపవాస వ్రతం పాటించేవారు ఈ మాసమంతా రోజు 5 వేళల నమాజ్ కాక రాత్రి అదనంగా తరావీ నమాజ్ ఉంటుంది. మసీదుల్లో ముస్లింలు తన్మయమవుతారు. ప్రతి ఇల్లు సహేరీ ఇఫ్తార్తో కొత్త శోభతో అలరారుతుంది. అందరిలోనూ సేవా దృక్పథం, ఆత్మీయతా భావాలు వెలువడతాయి. తనలోని కారుణ్య గుణం తన దాసులైన మానవుల్లోనూ ఉండటాన్ని చూసి అల్లా ఇష్టపడతాడు. కరుణించేవాడైన అల్లా పేరిట ప్రతి మంచి పని ప్రారంభించాలంటారు. ఇస్లాం శాంతి, సహనం, సామరస్యం, త్యాగం ఆధ్యాత్మిక ప్రధాన లక్ష్యంగా రూపొందించుకుంటుంది. రంజాన్ మాసం స్వార్థానికి పరమ విరోధిగా ఉండటమని బోధిస్తుంది. మహమ్మద్ ప్రవక్త ఒకసారి ఇలా చెప్పారు: ఉపవాసంలో ఉండి అసత్యం పలికితే ఆ వ్యక్తి కేవలం ఆకలి దప్పులతో ఉన్నట్లు లెక్క. అల్లా దృష్టిలో అతని ఉపవాసానికి ఎలాంటి విలువ ఉండదు. ఉపవాస లక్ష్యం మనిషి ఆకలి దప్పులతో ఉంచటం కోసం కాదు, అసమయంలో అల్లాపై విధేయత కనబరిచి తన పరిధిలో మరింత పవిత్రంగా ఉండటం. ప్రభువు నిషేధించిన చెడులకు దూరంగా ఉండటానికి రంజాన్ మాసం తర్వాత కూడా అదే స్ఫూర్తిని కొనసాగించాలి. ఇది ఇస్లాం జీవన విధానం కావాలని నెల రోజుల పాటు చిత్తశుద్ధితో పాటు పరలోక ప్రతిఫలం ఆపేక్షతో పచ్చి నీరు కూడా తీసుకోకుండా మరో వాంఛలకు దూరంగా కఠిన ఉపవాస దీక్షలు నిర్వహించిన తర్వాతే వ్యక్తి మనసు, శరీరం పూర్తిగా పరిశుద్ధమవుతాడు. రంజాన్ తర్వాత ఆ స్ఫూర్తిని కొనసాగిస్తే ప్రాపంచిక మాయల్లో పడిపోయే ప్రమాదం ఉండదు. తన పక్క వ్యక్తి ఆకలితో అలమటిస్తుండగా తాను మాత్రం సుఖ సంతోషాలతో గడపడం సరికాదని మహమ్మద్ ప్రవక్త బోధించారు.